యోహాను సువార్త 21వ అధ్యాయము మొదటి 19 వచనాలు మనకు రెండు విషయాలను బోధిస్తూ ఉన్నాయి. మొట్టమొదటిది, దేవుని వాక్కును గనక మనము అనుసరించినట్లయితే మనకు సంపూర్ణ ఫలితము దక్కుతూ ఉంటుంది. రెండవది, ప్రభుని కనుక మనము ప్రేమించినట్లయితే మనము ప్రభుని బాధ్యతలో భాగము పంచుకునేటువంటి భాగ్యము దక్కుతూ ఉంటుంది. ఈ రెండు అంశాలు కూడా మనకు ఆ సువిశేష సంఘటనలో స్పష్టం చేయబడుతూ ఉన్నాయి. మొట్టమొదటిది, ప్రభువు వాక్కును, ఆయన బోధించినటువంటి వాక్కును లేక చెప్పినటువంటి మాటను మనము అనుసరించడము. మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ప్రభువు మరణించిన తర్వాత అటు పరిసయ్యులు కానీ, వేదశాస్త్రులు కానీ, కొంతమంది యూదులు కానీ అంతా అయిపోయింది, ఇక బాధ లేదు అని చెప్పి వాళ్ళంతా కూడా ఒక రకంగా సంతోషించారని మనం చెప్పుకోవచ్చు. అయితే అంతా అయిపోయింది అని అనుకోవడం కేవలం వాళ్ళు మాత్రమే కాదు, కానీ శిష్యులలో కూడా ఆ భావము ఉంది అనేటువంటిది స్పష్టమవుతుంది. ఎందుకంటే వాళ్ళు కుటుంబాలను వదిలేశారు, ఆస్తిపాస్తులు వదిలేశారు, మరి అన్నీ కూడా వదిలివేసి ప్రభువుని అనుసరిస్తే ఇప్పుడు ఆ ప్రభువే చనిపోయారు. ఏదో అడపాదడపా అప్పుడప్పుడు కనిపిస్తున్నారు తప్ప తమతో కలిసి జీవించడం లేదు. అందుకే వాళ్ళలో నిరాశ, నిస్పృహలు ఏర్పడుతూ ఉన్నాయి. తమ ఆశలన్నీ కూడా అడియాసలైపోయాయి అనేటువంటి భావన వాళ్ళలో కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కలిసి వాళ్ళ జీవితాలలో లేక వాళ్ళ మనస్సులలో అయోమయం, గందరగోళాన్ని సృష్టిస్తూ ఉంది. ఏం చెయ్యాలి అనేటువంటిది వాళ్లకు పాలుపోవడం లేదు. మరి ఎలాంటి పరిస్థితులలో అందరికంటే పెద్దవాడైనటువంటి రాయప్ప గారు తన పాత వృత్తిని చేపట్టడానికి నిర్ణయించుకున్నాడు. చేతులు ముడుచుకొని కూర్చోవడం కంటే మళ్ళీ మన పని చేసుకుంటే పోలా అనేటువంటి భావన ఆయనకు కలుగుతుంది. అందుకే తన వృత్తి అయినటువంటి చేపలు పట్టడం, మళ్ళీ సముద్రం మీదకి పయనమయ్యాడు. చేపలు పట్టడానికి వెళుతూ ఉన్నాడు.
మరి మిగిలినటువంటి వాళ్ళంతా కూడా మనకంటే పెద్దోడు అనుకున్నటువంటి వాడు ఇలా వెళుతూ ఉన్నాడు కదా, మనం మాత్రం ఆయనతో పాటు వెళితే పోలా అనేటువంటి భావన వాళ్లకు కలుగుతూ ఉంటుంది. అందుకే వాళ్ళు కూడా ఆయనతో పాటు వెళుతూ ఉన్నారు. ఇక్కడ వీళ్ళు మరచినటువంటి సంగతులు చాలానే ఉన్నాయి. మొట్టమొదటిది మనము లూకా సువార్త 22వ అధ్యాయము 14, 20 వచనాలు గమనించినట్లయితే కడరా భోజన సమయము. ఈ కడరా భోజన సమయంలో బోలెడంత మంది ప్రభువుకు శిష్యులు ఉంటే కేవలము తమను మాత్రమే, అంటే ఆ 12 మందిని మాత్రమే ఎన్నుకున్నారు. వాళ్ళను మాత్రమే ఆ భోజన బల్ల దగ్గర చోటు లభించింది లేక తీసుకొని వచ్చారు అన్నటువంటి విషయాన్ని వాళ్ళు మరచిపోతూ ఉన్నారు. అలాగే లూకా సువార్త 10వ అధ్యాయము మొదటి 12 వచనాలు గమనించినట్లయితే బోలెడంతమంది శిష్యులు ఉన్నప్పటికీ కూడా, కొంతమందిని బోధించడానికి పంపినప్పటికీ కూడా, ఈ 12 మంది శిష్యులను పంపినప్పుడు వీళ్లకు అద్భుతాలు చేసేటువంటి శక్తి కూడా ఇస్తూ ఉన్నారు. అంతగా వీరికి శిక్షణ ఇచ్చి పంపించారు. మరి ఆ ప్రయోగాత్మకమైనటువంటి ఆ సంఘటనను, ఆ బాధ్యతను కూడా వీళ్ళు పూర్తిగా మరిచిపోతూ ఉన్నారు. ఇంకా కొంచెం లోతుకు పోతే మత్తయి సువార్త 4వ అధ్యాయము 18, 20 వచనాలు గమనించినట్లయితే, మీరు నన్ను అనుసరించండి, మిమ్మలను మనుష్యులను పట్టే వాళ్ళగా చేస్తాను అని చెప్పి అంటూ ఉన్నారు. కాబట్టి వాళ్ళని అసలు ఎందుకు పిలిచారు, దేని కోసం వాళ్ళను తయారు చేశారు అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు మర్చిపోతూ ఉన్నారు. అన్నిటికంటే ఘోరమైనటువంటిది ఏమిటి అంటే మత్తయి సువార్త 16వ అధ్యాయము 17, 19 వచనాలు గమనించినట్లయితే అక్కడ ప్రభువు రాయప్ప గారికి పరలోక రాజ్యపు తాళపు చెవులిస్తూ ఉన్నారు. ఇవ్వడమే కాదు, మీరు ఈ లోకములో ఏమి బంధిస్తే అది పరలోకములో బంధించబడుతుంది, ఈ లోకములో దేనిని విప్పితే అది పరలోకములోనే విప్పబడుతుందంటూ సర్వాధికారాన్ని ఆయనకు ధారాదత్తం చేస్తూ ఉన్నారు. మరి ఇవన్నీ కూడా వీళ్ళు గాలికి వదిలేశారు. ప్రభువు చెప్పినటువంటి అప్పగించిన బాధ్యతను వదిలివేశారు. ప్రభువు వాళ్ళు అనుకున్నట్లుగా కనిపించడం లేదు కాబట్టి ప్రభువు ఉత్థానమయ్యారు అన్నటువంటి విషయాన్ని మర్చిపోతూ ఉన్నారు. ఫలితంగా బాధ్యతలను గాలికి వదిలివేసి వాళ్ళు తిరిగి తమ పాత వృత్తికి, పాత పనికే వెళ్ళిపోతూ ఉన్నారు. ఇందాక అనుకున్నట్లుగా ఎప్పుడైతే పెద్దవాడు కాస్త చేయాల్సినటువంటి పనిని వదిలివేసి తన పాత వృత్తికి వెళ్ళిపోతూ ఉన్నాడో మిగిలినటువంటి వాళ్ళు కూడా దాన్ని అనుసరించారు.
ఫలితం ఏమైంది? ఒక్క చేప కూడా దొరకలేదు. వాళ్ళంతా కూడా తలలు పండినటువంటి వాళ్ళు, ముఖ్యంగా రాయప్ప గారు పుట్టిన దగ్గర నుంచి వాళ్ళందరూ సముద్రం మీద బ్రతికినటువంటి వాళ్ళు. ఎక్కడ వల వేస్తే చేపలు పడతాయో, ఏ టైంలో వల వేస్తే చేపలు పడతాయో, సముద్రంలో ఏ భాగంలో వల వేస్తే చేపలు పడతాయో వాళ్ళందరికీ తెలుసు. కానీ రాత్రంతా కూడా చేపలు పట్టినా కానీ వారికి ఒక్క చేప కూడా దొరకలేదు. అదిగో సరిగ్గా ఆ సమయంలో ప్రభు వస్తూ ఉన్నారు. మరి చేపలు పట్టలేదు అనేటువంటి విషయము తెలిసినప్పుడు ప్రభు ఏం చెబుతూ ఉన్నారు? కుడివైపున పడవకు వల వేయమంటూ ఉన్నారు. వాస్తవానికి కుడివైపునే ఉంది, ఎడమ వైపునే ఉంది, ముందే ఉంది, వెనకే ముందు ఏమీ లేదు. ఆ చోట్లో పట్టుమని మనం గాలించినా కానీ ఒక చేప పిల్ల కూడా దొరికేటువంటి చోటు కాదు అది. మరి అలాంటి ప్రదేశంలో ప్రభు ఏం చెబుతూ ఉన్నారు? కుడివైపున వల వేయమన్నారు. ఎందుకు కుడివైపున వల వేయమన్నారు అంటే అక్కడ గమనించాల్సినటువంటిది ఒకే ఒక విషయము, మాటను అనుసరించడము, మాట వినడము. తండ్రికి విధేయించే తండ్రి మాట విని తాను ఈ లోకానికి వచ్చి శిలువ మరణాన్ని పొందారు కాబట్టి ఆయన మళ్ళీ ఉత్థానం కావడానికి అవకాశం కలిగింది. అదే మాట వినకపోతే ఆదాము యవ్వములు ఏం చేశారు? వాళ్ళ జీవితాలు నాశనం చేసుకున్నారు మాట వెనక. ఆ తర్వాత వచ్చినటువంటి మనందరి జీవితాలు నాశనం చేస్తూ ఉన్నారు. మాట విననటువంటి అనేక మంది మనుషుల మనం పూర్వ నిబంధనలో చూస్తూనే ఉన్నాము. అక్కడ దాకా ఎందుకు, చివరకు యూదా ఇస్కారియోతు ఈ 12 మందిలో ఒకడే, ఆయన కూడా మాట వినలేదు. మాట వినకుండా ఏం చేశాడు? ప్రభువుకే ద్రోహం చేయాలనుకున్నాడు. ఫలితంగా తన జీవితాన్ని చేజేతులా తానే పోగొట్టుకుంటూ ఉన్నాడు. కాబట్టి మాట వినడము అనేటువంటిది చాలా ముఖ్యము. ఆ మాట వినడము వాళ్ళు పొరపాటు చేసిన ముందు బుద్ధి తెచ్చుకొని ఇప్పుడు ప్రభువు చెప్పినట్లు ఎవరో ముక్కు ముఖం తెలియనటువంటి మనుషులు వాళ్ళు గుర్తుపట్టలేదు అప్పటికే. అయినప్పటికీ కూడా అక్కడ వాళ్ళ మనస్సులలో ఆయనే ప్రభువు అనేటువంటి భావన ఉండి ఉంటుంది. అందుకే ప్రభువు చెప్పినట్లుగా కుడివైపున వల వేస్తూ ఉన్నారు. మనం నేర్చుకోవాల్సింది ఇదే, మాట వినడము. మాట విని చెడిపోయినటువంటి వాళ్ళు ఎవరూ ఉండరు. మళ్ళీ మాట వినడం అంటే అక్కడ కూడా జాగ్రత్తగా ఉండాలి. మంచి మాట, మంచి మాట. మనం త్వరగా చెడు మాటలకు చెవులిస్తాము, చెడు మాటలకు ఆకర్షితులమవుతూ ఉంటాము, చెడు మాటలు అనుసరించడానికి ఉద్యుక్తులమవుతూ ఉంటాము. కానీ మనము కార్యోన్ముఖులము కావాల్సినటువంటిది చెడు మాటలకు కాదు, కానీ మంచి మాటలకు. మరి అవి చెడు మాటల మంచి మాటల మాకు తెలియదండి అని ఎవరూ చెప్పొద్దు. ఎందుకంటే అందరికీ తెలుసు, పసిపిల్లాడికి కూడా తెలుసు, తెలియనటువంటి వారు ఎవ్వరూ లేరు. ఇది మంచి, ఇది చెడు, ఇది చెయ్యొచ్చు, ఇది చెయ్యకూడదు అని సరిగ్గా మాటలు రాని పిల్లలకు కూడా తెలుసు. మరి అలాంటప్పుడు బుద్ధి జ్ఞానం ఉన్నటువంటి మనం దివ్య సంస్కారము, భద్రమైన అభ్యంగనము ద్వారా పవిత్రాత్మ జ్ఞానవరాలు అనుగ్రహాలు పొందాము. జ్ఞానము, బుద్ధి, తెలివి, దృఢము ఇవన్నీ కూడా అక్కడ ఉన్నాయి, అవన్నీ మనలో ఉన్నాయి. మరి అలాంటప్పుడు అబ్బే మాకు తెలియదండి అని చెప్పడం అవివేకమే, మూర్ఖత్వమే అవుతూ ఉంటుంది. కాబట్టి మనకు తెలుసు, తెలిసినటువంటి సమయంలో చెప్పబడినటువంటి మాట అనుసరించడము చాలా ముఖ్యమైనటువంటిది. ప్రారంభము తల్లిదండ్రులు, అమ్మా నాన్న, అమ్మా నాన్న, అమ్మా నాన్న మాటలు వినాలి. ఈ రోజుల్లో మనకు ఆ విధేయత పూర్తిగా తగ్గిపోతూ ఉంటుంది. కాస్త వయస్సు వచ్చిన దగ్గర నుంచి వాళ్ళు మన మాట వినాలి, కానీ మనం మన వాళ్ళ మాట వినం. స్కూల్కి వెళ్ళే దగ్గర నుంచి కూడా నేను ఈ స్కూల్లో అయితేనే చదువుతానంటారు కొంతమంది పిల్లలు, ఎక్కడికైతేనే ట్యూషన్కి వెళ్తానంటారు కొంతమంది పిల్లలు, ఈ బట్టలైతేనే వేసుకుంటానంటారు కొంతమంది పిల్లలు. తల్లిదండ్రులు ఏదో ముద్దు కోసం వీళ్ళని బట్టల షాప్కి తీసుకెళ్తారు, ఇవి కొనుక్కోండి బాగుంటాయి, ఇవి తీసుకోండి అని చెప్పి వాళ్ళు సెలెక్ట్ చేస్తారు. ఈ రోజుల్లో వీళ్ళేం అడుగుతున్నారో తెలుసా? బర్త్డే నాదా నీదా, ఎవరిది బర్త్డే? కాబట్టి బర్త్డే నాది కాబట్టి నాకు కావాల్సింది నువ్వు కొనేయాలి అంతే. ఆ మాట వినేటువంటి మనస్తత్వం అక్కడ నుంచే పోతూ ఉంటుంది చిన్నపిల్లల దగ్గర నుంచి. అది నేర్పాలి. ఆ బాధ్యత మన మీద ఉంది, ఎవరి మీద లేదు. ఇక్కడ ప్రభువు ఆ మాట వినేటువంటి విషయాన్ని వీళ్ళకి నేర్పుతున్నారు. అంతకుముందు చెప్పారు, బోల్డంత 3 సంవత్సరాలు నేర్పారు, కానీ మళ్ళీ కొంచెం పక్కకు తప్పారు. కానీ ఇప్పుడు మళ్ళీ మాట వినేటువంటి ఆ పద్ధతి వాళ్ళకు నేర్పడం కోసమే కుడి వైపున వలవేయండి అన్నారు. వాళ్ళు ఏం చేశారు? విన్నారు. మంకుపట్టు పట్టల, నీకేం తెలుసులే చెప్పొచ్చావులే పో అని చెప్పి అనలేదు. మన మాదిరిగా ఏదో నువ్వు నీకేం తెలుసున్నా, ఇప్పుడు దాకా బట్టా మాకంటే నీకు ఎక్కువ తెలుసా, వద్దునున్న వాడివి అని చెప్పి వాళ్ళు ఏం అనలేదు. కానీ మాట విన్నారు. తెలిసిన మనిషో తెలియని మనిషో ఒక పని చెప్పారు. ఆయన మాట వింటే ఏం పోతుంది, అక్కడ నష్టమేమీ లేదు కదా. మరొకసారి వలవేయడం వల్ల వీళ్ళకు వచ్చేటువంటి నష్టం ఏమైనా ఉందంటే ఏమీ లేదు. మరి అలాంటప్పుడు ఎందుకు చేయకూడదు? అందుకే వీళ్ళు చేశారు. వాళ్ళు ఆ మాట విన్నారు కాబట్టి వల పిగిలిపోయేటట్లుగా 153 పెద్ద పెద్ద చేపలు పడ్డాయని చెప్పి సువిశేషకారుడు యోహాను గారే స్వయంగా వ్రాస్తూ ఉన్నారు. కాబట్టి మనం నేర్చుకోవాల్సినటువంటి తల్లిదండ్రుల దగ్గర నుంచి మన శ్రేయోభిలాషులు, ఆధ్యాత్మిక గురువులు, వీళ్ళందరి మాట మనము వినాలి. వీళ్ళందరూ కూడా మన మేలు కోసం చెబుతూ ఉంటారు, మన శ్రేయస్సు కోసం చెబుతూ ఉంటారు, మన ఉన్నతి కోసం చెబుతూ ఉంటారు, మన ఉన్నత శిఖరాలు అధిరోహించాలనే మనకు కాంక్షిస్తూ ఉంటారు. అలాంటి వారి మాట విన్నట్లయితే మనము దేవుని మాట విన్నట్లు అవుతూ ఉంటుంది. దేవుని మాట విని ఆ వాక్కు ప్రకారం చేస్తే ఖచ్చితంగా జీవితంలో ఉన్నత స్థాయికి రావడానికి అవకాశం కలుగుతూ ఉంటుంది. ఇక రెండవది మనం గుర్తుంచుకోవాల్సినటువంటిది ప్రభువుపై ప్రేమ.
ప్రభువు రాయప్ప గారిని అడుగుతున్నారు, వీళ్ళందరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావు. అసలు ఆ అవసరం ఏమొచ్చింది అక్కడ అడగాల్సినటువంటి అవసరం? ప్రేమ ఉందని తెలుస్తూనే ఉంది. ఎందుకంటే అక్కడ ప్రభువు చెప్పిన మాట ఆయన విన్నాడు. మరి 3 ఏళ్ల పాటు ప్రభువు గీసిన గీత ఎప్పుడూ దాటలేదు. నిజం చెప్పుకోవాలి అంటే కత్తిని వరలు వేయంటే వేసేసాడు, అన్నీ ప్రభువు చెప్పిన అన్నీ చేశాడు. మరి ఇప్పుడు ఎందుకు వచ్చింది ఆ డౌట్ ప్రభువుకి? కానీ అడుగుతూ ఉన్నారు, నీవు నన్ను వీళ్ళందరికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావు. ఆ కంపారిజన్ అనేటువంటిది ఉంది, పోలిక అనేటువంటిది. వీళ్ళందరికంటే కూడా సహజంగా మనం పోలికలు వాళ్ళు చేయలేదు, నేనెందుకు చేయలేదు, నేనెందుకు చేయకూడదు, వాళ్ళు చేస్తూ నువ్వేమనలేదు కానీ నన్నెందుకు అంటున్నావు అనేటువంటి మాటలు ఇంట్లో నుంచి వీధిలో వరకు మనం వినేటువంటివి. మరి అదే మంచి పనులకు ఎందుకు మనం పోల్చుకోము? వాళ్ళు అలా మంచి పనులు చేసేటప్పుడు నేనెందుకు చేయకూడదు అనేటువంటి ఆలోచన మనిషికి వస్తే ప్రపంచం ఎంత సుందరంగా తయారవుతుందో ఒకసారి మనం ఊహించుకోవచ్చు. అందుకే ప్రభువు వీళ్ళందరికంటే ఎక్కువగా నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని చెప్పి అంటూ ఉన్నారు. ఎందుకు అన్నారు అంటే చిన్ని అనుమానం. ఎంతగా ప్రేమించినటువంటి మనిషి ఈ రోజున నేను కనపడకుండా పోగానే చేపలు పడ్డానికి వెళ్ళిపోయాడు. ఆయనే పోయాడంటే ఆయనతో పాటు ఆ చెడ్డ కోతి వనమంతా తెరిచిందని మిగిలినటువంటి వాళ్ళను కూడా తనతో పాటు చెడగొడుతూ ఉన్నాడు. మరి వాళ్ళందరికంటే ఎక్కువగా ప్రేమిస్తే ఆయన తన బాధ్యత మరిచిపోడు. తాళపు చెవులు తనకివ్వబడ్డాయి. మరి అలాంటప్పుడు ప్రభువు ఇచ్చినటువంటి పనిని, ఆ బాధ్యతను వదిలిపెట్టాడు. కాబట్టి బాధ్యతను అంటు పెట్టుకొని ఉండాలి. అందుకే ప్రభువు ఏమంటున్నారు, నీవు నా గొర్రెలను మేపుము, నీకు తెలుసు నేను ప్రేమిస్తున్నాను అని చాలా తెలివిగా రాయప్ప గారు సమాధానం చెప్పారు. నా గొర్రెలను మేపు. నిజంగా నీవు నన్ను ప్రేమిస్తే నీ బాధ్యతను వదిలిపెట్టబోకు. మనందరికీ రకరకాల బాధ్యతలు ఉంటాయి. గురువుగా నాకుండేటువంటి బాధ్యతలు, మఠవాసులుగా అమ్మగారులకి బ్రదర్లకి ఉండేటువంటి బాధ్యతలు, ఒక కుటుంబంలో తల్లిగా, తండ్రిగా, భార్యగా, భర్తగా, పిల్లలుగా మీకు ఎవ్వరి అంతస్తుకు తగినటువంటి బాధ్యతలు వారికి ఉంటాయి. మరి ఆ బాధ్యతలు ఎంతవరకు నెరవేరుస్తూ ఉన్నారు? బాధ్యతాయుతంగా ఎంతవరకు ప్రవర్తిస్తూ ఉన్నారు? కుటుంబ పరంగా ఉండేటువంటి బాధ్యతలు, సాంఘిక పరంగా ఉండేటువంటి బాధ్యతలు, ఆధ్యాత్మిక పరంగా ఉండేటువంటి బాధ్యతలు, ఇవన్నీ కూడా మనము తూచా తప్పకుండా అనుసరించాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. లేకపోతే మనమే కాదు, మనతో పాటు 10 మందిని పాడు చేసిన వాళ్ళం అవుతాము.
ఎందుకంటే నిన్ను చూసి మంచి కంటే చెడునే ఎక్కువగా అనుసరిస్తారు. నిన్ను చూసి మంచి కంటే చెడునే ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటారు. నిన్ను చూసి మంచి పనుల కంటే చెడు పనులే ఎక్కువగా చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళ చెడు పనులకు నీవు కారణభూతం అయ్యేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి నీ బాధ్యతను బాధ్యతాయుతంగా నెరవేరిస్తే అటు నీకు అటు మిగిలినటువంటి వారికి కూడా శ్రేయోదాయకం అనేటువంటిది మనము ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. సరే, ప్రభువు అంతటితో వదిలేశారా అంటే వదిలివేయల. మళ్ళీ ఏదో అనుమానం మొదలైంది ప్రభువుకి. మళ్ళీ రెండోసారి అడుగుతున్నారు, నన్ను ప్రేమిస్తున్నావా అని. రెండోసారి మళ్ళీ అడగాల్సినటువంటి అవసరము ప్రభువుకి ఏమొస్తూ ఉంటుంది అని మనం కొంచెం జాగ్రత్తగా గమనించినట్లయితే ప్రభువుకి ఏదో గుర్తుకొచ్చింది. అదేమిటి అంటే, ఒలివేతు వనములో ప్రభువు బంధింపబడినప్పుడు రాయప్ప గారు ఆవేశంతో కత్తి తీశాడు. మాల్కుస్ అనేటువంటి వాడు మెడ నరకాలనుకున్నాడేమో, కానీ కన్ను చావు తప్పి కన్నులు అడ్డపోయినట్లు చెవు మాత్రం తెగిపోయింది. ప్రభు మళ్ళీ అతికించారనుకున్నది వేరే విషయం. కానీ ఆవేశంతో ఒక మనిషి ప్రాణం పోయేటువంటి పరిస్థితికి ఆయన వచ్చాడు. మరి అలాంటి మనిషి బాధ్యత, ఆయన బాధ్యత ఏమిటి? మేము మనుషులను పట్టే వాళ్ళనుగా చేస్తానంటే ప్రాణం పోసేటువంటి వాళ్ళనుగా చేస్తానని ప్రభు పిలిచారు వాళ్ళని. మరి ప్రాణం పోసేటువంటి మనిషి ప్రాణం తీసేటువంటి మనిషిగా మారిపోతే ఏమవుతూ ఉంటుంది? గొర్రెల కాపరి గొర్రెలను కాపాడేటువంటి వాడు, తన ప్రాణాలైనా సరే పణంగా పెట్టి వాటికి వచ్చిన ఆపదల నుంచి కాపాడేటువంటి వాడు. మరి ఆయనకే కోపం వచ్చిందని కత్తి తీసుకుని వరుసను చంపబడేస్తే వాటిని మాట వినడం లేదు ఈ గొర్రెలు అని చెప్పి ఒక్కొక్క దాన్ని మెడగోసి అవతల పడేస్తే, ఎందుకో పనికిరావు ఈ గొర్రెలు అని చెప్పి వాటిని చంపి అవతల పడేస్తే వాటికి రక్షణ ఎక్కడ నుంచి వస్తుంది? అలాగే మనము కూడా కంచే చేను మేయకూడదు. ప్రతి ఒక్కరికి కూడా రక్షణ బాధ్యతలు ఉన్నాయి. నీవు నీ కుటుంబాన్ని రక్షించాల్సినటువంటి బాధ్యత నీకు ఉంది. నేను నా కుటుంబాన్ని అంటే నా విచారణను కాపాడాల్సినటువంటి బాధ్యత నాకు ఉంది. కాబట్టి మనందరం కూడా ఎవరి బాధ్యతలు వాళ్ళు చేయాలి. చేయాలి అంటే కత్తి తీసుకుని నడవడం కాదు. ఆవేశాలకు పోతే పనులు కావు, ఎప్పుడూ కూడా అనర్థాలే మిగులుతూ ఉంటాయి. ఆలోచనతో చేయాలి, ప్రేమతో చేయాలి. ప్రేమ ఉంటే ఆ ప్రేమతో మనం గెలవాలి. కానీ ఊరికి ఆవేశానికి పోతే ఏం మిగులుతుంది? పోట్లాడుకోవడం, తన్నుకోవడం, విడిపోవడం, ఎందుకు తప్పితే ఏం మిగులుతుంది అక్కడ? ఏం బాగుంటాం అక్కడ మనం? ఏమీ బాగుంటున్నది లేదు. నీ ఆవేశాన్ని ప్రక్కన పెట్టు, కాసేపు ఆలోచించడం మానే అవతల మనిషిని ప్రేమించు, ప్రేమతో చెప్పు. ఒకసారి వినకపోతే ఇంకోసారైనా ఖచ్చితంగా వింటారు. అప్పటికే 10 సార్లు చెప్పినా వినకపోతే వాళ్ళ కర్మ వాళ్ళకి వదిలేసాయి. దేవుడే ఎజెకియేలు ప్రవక్త ద్వారా చెబుతూ ఉన్నారు, ప్రభువైన యేసు కూడా అదే చెబుతూ ఉన్నారు. ఒకసారి చెప్పు, అవి వినకపోతే ఇంకా ఇద్దరు ముగ్గురు తీసుకెళ్ళు, వాళ్ళతో వినకపోతే సంఘంతో చెప్పు, వాళ్ళు కూడా వినకపోతే వదిలేసాయి. కానీ నీ ప్రేమ చావకూడదు, నీవే ఆవేశపడకూడదు, నీవే కత్తివేయకూడదు, నీవే వినాశనానికి కారణం కాకూడదు. ఒక్క మాటలో చెప్పుకోవాలి అంటే నీలో నుంచి ప్రేమ మాత్రమే ఉద్భవించాలి తప్ప వినాశ కారణం ఏది కూడా నీలో నుంచి బయటికి రాకూడదు. అక్కడ జాగ్రత్త పడాలి. అందుకే ప్రభువు, నాయన నన్ను ప్రేమిస్తున్నావా? ప్రేమిస్తే నీవు ఆవేశానికి గురి కాకూడదు. అదే మనం నేర్చుకోవాల్సినటువంటిది. నిజంగా మనం కనుక ప్రభువుని ప్రేమించినట్లయితే ఆవేశాలు ప్రక్కన పెట్టాలి. అనర్థాలకు దారితీసేటువంటి ఆవేశాన్ని వదిలివేసి ఆలోచనకు పదును పెట్టాలి. అప్పుడే మన హృదయాలలో నుంచి ప్రేమ ఉద్భవిస్తుంది. ఏది చేసినా ప్రేమతో చేయండి, ఏది చెప్పినా ప్రేమతో చెప్పండి, ఎవరైనా మార్చాలి అన్నా ప్రేమతో మార్చండి. ఒకరోజు కాకపోతే ఒకరోజుకైనా ఫలితము మనం ఇచ్చేది కాదు, దేవుడిచ్చేది, ప్రభువైన యేసు ఇచ్చేది. ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఉంటుంది. సరే, ప్రభువు రెండోసారితో వదిలేశారంటే మళ్ళీ మూడోసారి అడుగుతున్నారు, మళ్ళీ ఎందుకు కూర్చున్నారు? మూడోసారి మళ్ళీ నన్ను ప్రేమిస్తున్నావా? ఎందుకు మూడోసారి కూడా అడగాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడింది అంటే, ఈ ఆవేశాన్ని తీసి ప్రక్కన పెట్టి ప్రేమతోటే చేసేటువంటి సమయంలో మన పీకల మీదకి వస్తుంది, అది మాత్రం గ్యారంటీ. నీలో కోపం ఉంటేనే ఎవరైనా సరే దడిసి అవతలకు దూరంగా పారిపోతారు. నీలో కోపం లేకపోతే మెత్తగుండ వాళ్ళని చూస్తే కొత్త బుద్ధి అవుతుంది, అంతే చేస్తారు, నాలుగు మొట్టికాయలు వేయడానికి చూస్తారు. మరి అలాంటప్పుడు ఏం చేస్తాం మనం? పలాయన మంత్రం చిత్తగిస్తూ ఉంటాం. అందుకే ప్రభువు అక్కడ రాయప్ప గారిని కత్తెద్దు వరలో వేయని చెప్పారు ఒలివేతు వనంలో. ఆ తర్వాత ప్రధానాచార్యుని ప్రాంగణంలోకి వచ్చేటప్పుడు తన పీకల మీదకి వచ్చింది. ఈయన కూడా ఆయనతో పాటు ఉన్నవాడని చెప్పి అందరూ గుర్తుపడుతున్నారు. గుర్తుపడితే ఏం చేస్తారు? తీసుకెళ్ళి ఈయన కూడా అరెస్ట్ చేసి చంపినా చంపేస్తారు. అందుకనే పలాయన మంత్రం చిత్తగించాడు ఆయన. ప్రభువు ఎవరో నాకు తెలియదు, అయిపోయింది. ఆయన ఎవరో నాకు తెలియదు, ఒట్టు పెట్టుకున్నాడు, తనను తాను శపించుకున్నాడు, నాకేమీ తెలియదు. ప్రభువును వదిలివేసేటువంటి ప్రమాదం అక్కడ ఏర్పడింది. మరి ప్రభువునే వదిలివేసినటువంటి ఆ మనిషి రేపటి రోజున వీళ్ళను కూడా వదిలివేయడని గ్యారంటీ ఏముంది?
ఏ బాధ్యత అయితే ఆయనకు అప్పజెప్పబడిందో దాన్ని వదిలివేసి తనకు కష్టాలు నష్టాలు వచ్చినప్పుడు పారిపోవడానికి గ్యారంటీ ఏంటి? అందుకే నీవు నన్ను ప్రేమిస్తున్నావా? ప్రేమిస్తే ఎలాంటి బాధ వచ్చినా, తోడేళ్ళు వచ్చినా, పెద్ద పులి వచ్చినా, సింహం వచ్చినా, ఏనుగులు వచ్చినా మందను వదిలిపెట్టి పారిపోకూడదు. అదే ప్రభువు నేర్పినటువంటి. కాబట్టి కష్టాలు వస్తాయి, కుటుంబంలో కష్టాలు వచ్చాయి, బాధలు వచ్చాయి, నీ కుటుంబాన్ని వదిలేసిపోతావా? భార్యాభర్తలు ఈ రోజున పోట్లాడుకున్నారు, తన్నుకున్నారు, కొట్టుకున్నారు, నానా చిత్రహింసలు పెట్టుకున్నారని వదిలేసిపోతామా? మరి ఇంకా పెళ్లిలో చేసినటువంటి ప్రమాణాలకి విలువే ఉంది అక్కడ. కష్టంలోనూ సుఖంలోనూ వ్యాధిలోనూ బాధలోనూ చచ్చేంత వరకు తోడుగా ఉంటానని ప్రమాణం చేస్తున్నావే, మరి ఆ ప్రమాణాలకు విలువేది అక్కడ? ఎవరి దారి వాళ్ళు చూసుకోగలిగితే కష్టాలు ఇబ్బందులు వచ్చే వాటిని సరిచేసుకోవడానికి బదులు, వాటిని తొలగించుకోవడానికి బదులు ఆ విడిపోయేటువంటి ఆలోచన, మనస్తత్వం అది వస్తే కుటుంబాలు చిన్నాభిన్నం అవుతూ ఉన్నాయి, చిన్నాభిన్నం అవుతూ ఉన్నాయి. ఎవరు చెప్పినా వినరు వాళ్ళు, ఎంత ప్రయత్నించినా వినరు. ఎందుకంటే బేసికల్గా ఆ తప్పించుకునేటువంటి బుద్ధి, పారిపోయేటువంటి బుద్ధి అది ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా మనము ఏ కష్టానికి నిలబడలేము. తట్టుకొని నిలబడే జీవితాలను సాఫీగా సాగించుకోవాలి. ఇది అన్నిట్లో కూడా, అన్ని కుటుంబ జీవితమే కానివ్వండి, లేకపోతే చదువులే కానివ్వండి, ఆ చదువుల విషయంలో కూడా అంతే. ఏదో ఈరోజు తప్పాడని రేపు పొద్దున అసలు చదవడమే మానేస్తారు. ఒక్కొక్కరాడు ఇంటర్మీడియట్ తప్పినప్పుడు నాకు చదివే వద్దని వదిలేసి ఇంట్లో కూర్చున్నాడు. పనికి వెళ్ళరా బాబు అంటే పనికి కూడా అలాగే కూర్చున్నాడు. వాళ్ళమ్మ నాన్న గోల పడితే సరే వాడిని నా దగ్గరకు తీసుకొచ్చి కూర్చోబెట్టారు. 4 రోజుల పని పాట లేకుండా కూర్చుంటే వాడికి ఏం తోచలేదు. ఇళ్ల దగ్గర అయితే ఇళ్ళమ్మడి తిరగవచ్చు, కూడా కొంత ఫ్రెండ్స్ ఉంటారు, ఆ దగ్గరకు వస్తే అక్కడ తిరగడానికి కుదరదు. 4 రోజులు అయిన తర్వాత ఏరా బాబు ఏంటి అంటే బుర్రగోక్కుంటున్నాడు. సరే పరీక్షలు రాస్తావంటే నేను రాయనండి, నాకు రాదు. నీకు రాదు కాదు, రాయి, తప్పితే తప్పావు మళ్ళీ రాద్దు. కానీ నువ్వు అన్ని సబ్జెక్టులు చదవద్దు, అన్ని సబ్జెక్టులకి డబ్బులు కట్టు, కానీ ఒక్క సబ్జెక్టు మీద నువ్వు కాన్సన్ట్రేట్ చేయి. అలాగే బలవంతంగా మొదలుపెట్టి రాశాడు. ఒక్కొక్కసారి ఒక్కొక్క సబ్జెక్టే అన్నీ రాస్తూనే ఉన్నాడు పాపం కష్టపడి, కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క సబ్జెక్టు పాస్ అయ్యాడు. ఆ చివరికి అన్ని సబ్జెక్టులు పాస్ అయ్యాడు. వేరా బాబు ఏం చేస్తావు ఇప్పుడు? ఏదన్నా పని చేసుకుంటానండి, నేర్చుకుంటానండి. Okay go. నీ కంప్యూటర్లో కొంచెం ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి కంప్యూటర్ కోర్సు నేర్చుకో. యానిమేషన్ ప్రోగ్రామ్ సూపర్గా చేయడం నేర్చుకున్నాడు. ఆ తర్వాత ఉద్యోగం వెతుక్కు. అప్పుడు కానీ ఆ గారికి చదువు విలువ ఏంటో తెలియలా. ఉద్యోగం కోసం వెళితే ఓకే, నీ దగ్గర ఆ కంప్యూటర్ టూల్ ఉంది, కానీ నువ్వేం చదువుకున్నావు? ఇంటర్మీడియట్. అది మాకు డిగ్రీ కావాలి, పో. ఎక్కడికి వెళ్ళినా కానీ ఉద్యోగం దొరకలా. అప్పుడు మళ్ళీ చచ్చినట్లు నేను డిగ్రీ రాస్తానండి. ఓకే రాయ్, డిగ్రీ పాస్ అయ్యాడు. ఆ తర్వాత మళ్ళీ ఆలోచన మారింది. ఏం చేస్తావు? నేను టీచర్ని అవుతానండి. ఓకే, ట్రైనింగ్ అయిపోయింది, టీచర్గా అప్పుడు స్థిరపడ్డాడు. అదే అక్కడే ఆగిపోయామంటే జీవితం ఎప్పుడూ ముందుకు కదలదు. కానీ అంతటితోటే ఆగిపోయామంటే కదలదు. ఒక్కొక్క మెట్టే మనం ఉన్న చోట నుంచి ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. ఆ తప్పించుకునే బుద్ధి పోవాలి, పారిపోయేటువంటి బుద్ధి పోవాలి. కాబట్టి మీరు అందరూ కూడా తల్లిదండ్రులు పిల్లలకు అది నేర్పాల్సిందే. ఏదో ఒక చోట మొదలు పెట్టడమే, ఏదో ఒక పని మొదలు పెట్టడం. ఊరికి ఇంట్లో కూర్చోబెట్టి తిండి పెట్టకండి, తిండి దండగా వాళ్ళకి. పని చేయాలి, సంపాదించాలి. అది ఏ పని ఉన్నా కానివ్వండి. శ్రమకు చాలా గౌరవం ఉంది. దేవుడే శ్రమించాడు. మనల్ని చేసేటప్పుడు మట్టిని తీసుకుని బొమ్మను తయారు చేసి ఊపిరి పోశారు. ఇట్లా చెట్లు చేమల్లాగా మాటతో చెయ్యాల. శ్రమకు ఇచ్చినటువంటి గౌరవం. ఏ పని అని కాదు, ఏదో ఒక పని మొదలు పెట్టాలి. అక్కడ నుంచి నీ అభిరుచికి తగినట్లుగా మార్చుకో, నీకున్న శక్తి సామర్థ్యాలను బట్టి మార్చుకో. పని చేయడం రుచి మరిగినటువంటి వ్యక్తి, మనిషి రక్తాన్ని రుచి మరిగిన పులి ఎలా వేటాడుతూ ఉంటుందో అలాగే జీవన గమ్యాన్ని వేటాడుకుంటూ వెళతాడు. ఆ శ్రమ యొక్క రుచి తెలియాలి. ఆ తెలిసేటట్లు చేయాల్సినటువంటి బాధ్యత పెద్దలది. అలా చేయలేకపోతే పారిపోవడమే. అందుకే రాయప్ప గారు అప్పుడే కాదు, చచ్చిపోయేటప్పుడు కూడా పారిపోతున్నారు. కోవాదిస్, ఎక్కడికి వెళుతున్నావు? రోము నగరాన్ని ఆ బాధలు పడలేక పారిపోతూ ఉంటే యేసు ప్రభు ఎదురుగా వస్తారు. మళ్ళీ చాలాసార్లు చెప్పాను నేను, ఎక్కడికి వెళుతున్నావు అని అడిగితే ఈ బాధలు పడలేక వెళ్ళిపోతున్నారు. సరే, అందుకే నువ్వు పారిపోతున్నావు కాబట్టి నేను వెళుతున్నాను, నీ బదులుగా నేను చచ్చిపోతాను. మళ్ళీ రెండోసారి అంటే అప్పుడు తప్పు తెలుసుకుని చంపలేసుకుని ప్రభువు బయటికి పంపించి ఆయన వెళ్ళి ప్రభు మాదిరిగా కాదు తలకిందులుగా నన్ను సేవలో కొట్టండి అని ఆయన తలక్రిందులుగా సేవలో కొట్టించుకుని మరీ చచ్చిపోతూ ఉంటారు. అన్నిసార్లు అవకాశం రాకపోవచ్చు, ప్రభు ఎదురుకొచ్చారు, కానీ ఆ అవకాశాలు వస్తాయి. ప్రభువే కాదు, ప్రభువు అక్కడ ఆయన రూపంలో వచ్చినా మనకు సాటి మనుషుల రూపంలో బోల్డంత మంది ఎదురుకొస్తారు. నువ్వు పారిపోకుండా నీకు బుద్ధులు చెబుతారు, నువ్వు తప్పించుకోకుండా నీకు శుద్ధులు చెబుతారు. వాళ్ళ మాట వినాలి, అర్థం చేసుకోవాలి. అప్పుడే నీ జీవితాన్ని నీవు మెరుగుపరుచుకున్నటువంటి వాళ్ళు అవుతూ ఉంటారు. అది లేకపోతే మన జీవితాన్ని మనం చేతిలో పోగొట్టుకున్నటువంటి.
వాళ్ళం అవుతాము. అందుకే ప్రభు ముచ్చటగా మూడవసారి నన్ను ప్రేమిస్తున్నావా? ప్రేమిస్తే నువ్వు చేయాల్సింది ఏమిటి? ఇదిగో ఈ గొర్రెలను మేపు, అక్కడి నుంచే పారిపోవద్దు. కష్టమైన నష్టమైన నువ్వు అక్కడే ఉండాలి. కాబట్టి ఈ గొర్రెలను మేపడం అనే బాధ్యతను నెరవేర్చడంలో అక్కడ చూపించాల్సినటువంటి లేక ఉండాల్సినటువంటి లక్షణాలు ఏమిటి? పారిపోయేటువంటి గుణము ఉండకూడదు. ఆవేశము, నష్టము కలిగించేటువంటి గుణము అక్కడ ఉండకూడదు. మాట వినేటువంటి గుణము అక్కడ ఉండాలి. బాధ్యతాయుతంగా ఉండాలి తప్ప బాధ్యత రాహిత్యంగా ఉండకూడదు. బాధ్యతతో పని చేయాలి. అదే ప్రభువుపై ఉన్నటువంటి ప్రేమ. అప్పుడు నీవు నేను అందరము ఇదిగో ప్రభు నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పగలం. కాబట్టి ఈ రోజున మనం ఒక్కొక్కరం కూడా మన అంతరాత్మను పరిశీలించుకోవాలి. ప్రభువుని ప్రేమిస్తున్నానా లేదా? ప్రభువుని ప్రేమిస్తే ప్రతి పని ప్రభువు ప్రేమ కోసమే చేస్తాను. ఆయనను ప్రేమిస్తున్నాను కాబట్టి నా బాధ్యతను నేను నిర్వర్తిస్తాను. ఆయనను ప్రేమిస్తున్నాను కాబట్టి నాలో ఉన్నటువంటి ఆవేశాన్ని చంపివేస్తాను. ఆయనను ప్రేమిస్తున్నాను కాబట్టి నేను సమస్యల నుంచి పారిపోను. ప్రతి సమస్యను ఎదుర్కొంటాను. ప్రతి సమస్యను పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేస్తాను. ఆ సమస్యలో నా ప్రాణాలు పోయినా సరే సమస్యకు ఎదురీదుతాను తప్ప సమస్య నుంచి పారిపోను అని ఈ రోజున మనం ప్రభువుకి మాట ఇవ్వాలి. అదే ఆయనపై ప్రేమ ఉంటేనే, ప్రేమ ఉన్నవాళ్ళు మాట ఇవ్వండి, ప్రేమ లేని వాళ్ళు నేను చెప్పేది ఏమీ లేదు. ఆ ప్రేమను పెంచుకోండి. ఆ ప్రేమను పెంచుకోవడానికే ప్రభువు మన కోసం ఎంత ప్రేమ చూపించారు. కాబట్టి ఈ దివ్య బలి పూజలు ఏ ప్రేమ అయితే తన శరీర రక్తాలను మనకు ఆహారంగా ఇస్తూ ఉంటుందో అదే ప్రేమను మనలో నింపుకొని అదే ప్రేమను ఇతరులకు ప్రతిబింబించేటువంటి శక్తిని, బుద్ధిని, జ్ఞానాన్ని మనందరికీ ప్రసాదించమని ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.